సరే, వాక్యంలోకి వెళ్దాం. యేసు ధ్యానిస్తున్నాం. Very good. ఎన్నో అధ్యాయం? పోయినసారి కుటుంబ ప్రార్థనలో దేవుడు దేని గురించి మాట్లాడినాడు? ఎప్పుడు జరిగింది కుటుంబ ప్రార్థన? నిన్నే జరిగింది. ఏం మాట్లాడు? దేని గురించి మాట్లాడినాడు?
ఎవరిని ఎక్కువగా
ఏంటి చెప్పలు కొట్టండి. నిజంగానే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావా అనే దాని గురించి దేవుడు మాట్లాడినాడు, అంతే కదా? నిజంగానే నువ్వు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నావా లేకపోతే మాట ప్రకారం నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నావా అనే దాని గురించి దేవుడు మాట్లాడినాడు. హల్లెలూయా. సరే, ఈరోజు దేవుడు దేని గురించి మాట్లాడతారో చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 38.
తను సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపమని వాడు నా పాత్రుడు కాడు.
హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపిన వాడు నాకు పాత్రుడు కాదు. నిన్నేమో యేసు ప్రభు ఏం చెప్పినాడు? ఎవరైతే నాకంటే ఎక్కువగా వేరే దాన్ని దేన్నైనా సరే నాకంటే ఎక్కువగా ఎవరైతే తమ జీవితంలో పెట్టుకుంటారో వారు నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్టు కాదు అని దేవుడు చెప్పినాడు. అందులో ప్రార్థన గురించి, వాక్యం గురించి, ఆదివారపు ఆరాధన గురించి దేవుడు చెప్పినాడు, అంతే కదా? ప్రార్థన విషయంలో కావచ్చు, వాక్యం విషయంలో కావచ్చు, ఆదివారపు ఆరాధన విషయంలో కావచ్చు, దేవుని కంటే మనము దేన్నైనా సరే, అది పనులు కావచ్చు, పిల్లలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మరి దేనికోసమైనా సరే ఈ మూడింటిని పక్కన పెట్టి మనము లోకంలో ఉన్న వాటికి ఇంపార్టెన్స్ ఇస్తే మనం నిజంగా యేసు ప్రభును ప్రేమించినట్లు కాదని చెప్పేసి మనం నిన్న దేవుడు నా ద్వారా మాట్లాడితే మనం అందరూ విన్నాం. ఆ మూడింటికి ఇంపార్టెన్స్ ఇస్తే వారి జీవితం ఏ విధంగా మారింది, ఇంపార్టెన్స్ ఇవ్వని వాళ్ళ జీవితం ఏ విధంగా మారింది కూడా మనం నిన్న జరిగిన కుటుంబ ప్రార్థనలో దేవుడు మనందరితో మాట్లాడడం మనం తెలుసుకున్నాం. ఈరోజు దేవుడు అందులో నుంచి ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. యేసు ప్రభు ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ తమ సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించాలనేది ఆయన ఉద్దేశం. చెప్పండి, ప్రతి ఒక్కరూ తమ సిలువను ఎత్తుకొని యేసు ప్రభును వెంబడించాలి.
ఇక్కడ మనకు తెలుసు, యేసుక్రీస్తుని వెంబడించడం అంటే యేసుక్రీస్తు చెప్పినట్లు ఆయన మార్గంలో, ఆయన చూపించిన మార్గంలో మనం ముందుకు నడుచుకుంటా పోవడం అనేది మనకు తెలుసు. మరి సిలువ అంటే యేసుప్రభు ఏం చెప్తున్నాడు? ప్రతి ఒక్కరూ ఎవరైతే తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తాడో వాడే నాకు పాత్రుడు. తన సిలువను ఎత్తుకొని నడవకపోతే నాకు పాత్రుడు కాదు. యేసుప్రభు ఆ రోజు వచ్చిన రోజుల్లో, యేసుప్రభు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యేసుప్రభుని వెంబడించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అనేక మందిని యేసుప్రభుని వెంబడిస్తూ వచ్చినారు. యేసుప్రభు ఊర్లోకి పోతే చుట్టుపక్కల గ్రామాలు అందరూ వచ్చేసారు. కొన్ని వందల మంది, వేల మంది యేసుప్రభు ఉన్నాడంటే అక్కడికి వచ్చేసేది. యేసుప్రభు ఈ ఊరు నుంచి ఆ ఊరు పోతున్నారంటే యేసుప్రభు వెనకంటే వచ్చే వాళ్ళందరూ. అయితే వాళ్ళందరూ యేసుప్రభును వెంబడించిన వాళ్ళేనా? అసలు యేసుప్రభుకి ఇష్టమైన వాళ్ళేనా? యేసుప్రభుకు పాత్రులేనా అని మనం చెప్పగలమా? చెప్పలేము. ఎందుకు? ఆ యేసు ప్రభు వెనకంటి వచ్చిన వాళ్ళు ఆ చాలా మందిలో కొందరు స్వస్థతల కోసం వచ్చినారు. అంటే వాళ్ళకి రోగాలు ఉంటే బాగవ్వాలని వచ్చిన వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళకి కష్టాలు ఉంటే తీరాలని వచ్చిన వాళ్ళు వచ్చినారు. కొందరు దయ్యములు ఉంటే విడిపింపబడాలని వచ్చిన వాళ్ళు వచ్చినారు. కొందరు అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే విడిపింపబడాలని వచ్చినారు. కొంతమంది పేరును తమ యేసు ప్రభుతో ఉంటే మాకు పేరు వస్తుంది అని ఆ ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? అలా చాలా మంది నన్ను వెంబడిస్తున్నారు. కొందరు నేను నా దగ్గరకు వస్తే, యేసు ప్రభు దగ్గరకు వస్తే రోగాలు బాగా అయిపోతాయి అని కొందరు వెంబడిస్తున్నారు. కొందరేమో యేసు ప్రభు దగ్గరకు వస్తే మా కష్టాలు తీరిపోతాయి అని కొందరు వెంబడిస్తున్నారు. కొందరేమో యేసు ప్రభు దగ్గరకు వస్తే మా ఇంట్లో ఉన్న దురాత్మలు కానీ చేతబడి క్రియలు కానీ అవన్నీ పోతాయని చెప్పేసి కొందరు వెంబడిస్తున్నారు. అయితే వీళ్ళు రకరకాల ప్రయోజనాలను బట్టి నన్ను వెంబడిస్తున్నారు. అయితే ఈ వెంబడించే వాళ్ళందరూ నిజంగానే నాకు పాత్రులారంటే యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? ఒక మాటతో కాదని చెప్పేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, రోగాల కోసం కానీ, కష్టాలు తీరాలని కానీ, సమస్యలు తీరాలని కానీ, దయ్యములు పోవాలని కానీ, చేతబడి శక్తులు, మంత్రశక్తులు పోవాలని కానీ, వీటి కోసం వీటి నుంచి విడిపింపబడాలని ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తారో వారు యేసు ప్రభువును వెంబడించినట్టు కాదంట, యేసు ప్రభువును అనుసరించినట్టు కాదంట. ఎందుకు కాదు?
దేవుని నమ్ముకోలేదు కదా.
మీకు అర్థమయ్యేలా చెప్తా. కరెక్టే, ఆన్సర్ కరెక్టే. ఎలాగంటే, సపోజ్ నాకే జ్వరం వచ్చింది అనుకుందాం. నేను ఎవరి దగ్గర పోతా? గుండూరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అనుకో. గుండూరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎప్పుడు? జ్వరం వచ్చినప్పుడు. ఆ గుండూరు డాక్టర్ నాకు జ్వరం వచ్చిందంటే ట్యాబ్లెట్ ఇచ్చేస్తాడు. నేను ట్యాబ్లెట్ వేసుకుంటా, జ్వరం పోతుంది.
జ్వరం పోయిన తర్వాత మళ్ళీ నేను గుంటూరు డాక్టర్ దగ్గరికి పోతానా?
పావు.
పోతానా?
పావు.
అంటే ఇప్పుడు నేను గుంటూరు డాక్టర్ని వెంబడించినట్లా, అనుసరించినట్లా?
లేదు.
అర్థమైందా నేను ఏం చెప్పినాను? అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రోగాల కోసం, కష్టాలు తీరాలని, సమస్యలు పోవాలని, ఈ అపవిత్రాత్మ పోవాలని వీళ్ళు వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు వస్తారు, అది దొరికిన తర్వాత మళ్ళీ వాళ్ళ రకం వాళ్ళదే.
మర్చిపోతారు.
చాలామంది జీవితాల్లో, చాలామంది కుటుంబాల్లో మీరు చూడండి, యేసుక్రీస్తుని నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు దేనికోసం నమ్మారు? కేవలం తమ సొంత ప్రయోజనం కోసం మాత్రమే.
బాధలు తీరిపోతే
అప్పుడు ఆ కష్టం వచ్చింది, ఆ కష్టం తీర్చాలా అనే ఉద్దేశంతో యేసు ప్రభువుని నమ్మినారు. ఆ కష్టం తీర్చేయగానే వదిలేసినారు. యేసు ప్రభు ఎవరిని వద్దని చెప్పడు. తన దగ్గరికి ఎవరైనా ఒక చిన్న కన్నీటితో వచ్చినా సరే, అది ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతము, ఏ భాష, ఎక్కడుంటారు, ఎవరుంటారు, వాళ్ళు నన్ను నమ్మిన వాళ్ళ, పరాయి వాళ్ళ, అసలు నన్ను నమ్మిన వాళ్ళు అనేది యేసు ప్రభు అసలు చూడనే చూడ.
అరే.
అంటే వీళ్ళందరూ ఏంటంటే ఆ సమస్య వచ్చినప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తారంటే ఆ సమస్య తీరిపోతే చాలు, ఆ తర్వాత నా ఇష్టం అన్నట్టుగా వచ్చి ఆ సమస్య తీరేంత వరకు భక్తిగా నటించి, మేము కూడా యేసుక్రీస్తుని నమ్మామని నటించి, ఆ సమస్య తీరిపోగానే మరలా వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళ లోకంలో బ్రతుకుతారు. వాళ్ళ ఇష్ట ప్రకారం మళ్ళీ ముందు ఎట్లయితే బ్రతుకుతున్నారో అలాగే అలాంటి పనులనే చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి జరిగే పరిస్థితి ఏంటి? జ్వరం వచ్చినప్పుడు మళ్ళీ జ్వరం రాకుండా పోతుందా? ఈరోజు జ్వరం తగ్గిపోతుంది, మళ్ళీ రేపు రాకుండా పోతుందా? వస్తుంది కదా. ఈరోజు కష్టం వచ్చింది, వచ్చిందని వెళ్ళిపోయినాము, తీరిపోయింది, వెళ్ళిపోతే మళ్ళీ రాకుండా పోతుందా?
మళ్ళా వస్తుంది.
వస్తుంది కదా. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళ స్వప్రయోజనాల కోసము, లోకాశల కోసము యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు. సో యేసు ప్రభును అనుసరించిన ఆ వేల మందిలో, వందల మందిలో అందరూ నిజంగా యేసు ప్రభుని అనుసరించిన వాళ్ళు కాదంట. యేసు ప్రభువే చెప్తాడు వాడు. అక్కడ యేసు ప్రభువే చెప్తాడు, అయ్యో వీళ్ళందరూ నన్ను అనుసరిస్తున్నారని మీరు పొంగిపోతున్నారా? వీళ్ళు ఎందుకు నన్ను అనుసరిస్తున్నారో నాకు తెలుసులే. కొందరు ఆహారం కోసము నా దగ్గరికి వస్తే ఆహారాన్ని ఇస్తానని, నా దగ్గరికి వస్తే రోగాలను బాగు చేస్తానని, నా దగ్గరికి వస్తే సమస్యలను తీసివేస్తానని, నా దగ్గరికి వస్తే దయ్యాలను వెళ్ళగొడతానని, ఇవి చూసి వీళ్ళు వస్తున్నారు తప్ప యేసు ప్రభు దగ్గరికి పోతే నాకు రక్షణ వస్తుంది, యేసు ప్రభు దగ్గర పోతే నేను పాపం నుంచి విడిపింపబడతాను, యేసు ప్రభు దగ్గర పోతే నేను పరలోకంలోనికి చేరుకుంటాను, యేసు ప్రభు దగ్గర పోతే నా జీవితం మంచి మార్గంలోకి నడిపింపబడుతుంది, యేసు ప్రభు దగ్గర పోతే నా చెడు ప్రవర్తన అంతా తీరిపోయి ఒక మంచి జీవితంలో, ఒక గొప్పదాయి జీవితంలో నాకు దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఎవరు రావట్లేదంట. అయితే యేసు ప్రభు ఏం చెప్తున్నా అంటే,
కష్టం కోసం వస్తున్నారు.
యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తాడో వాడే నాకు పాత్రుడు. మేము కూడా యేసుక్రీస్తుని నమ్ముకున్నామండి, మేము కూడా యేసుక్రీస్తుని నమ్ముకున్నాం, మాకు కూడా యేసు ప్రభు తెలుసు అనే వాళ్ళందరూ యేసు ప్రభుకి ఇష్టమైన వ్యక్తులు కాదంట, యేసు ప్రభు కోరుకునే వ్యక్తులు కాదంట. యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తాడో వాడు మాత్రమే నాకు పాత్రుడు. తన సిలువను ఎత్తుకోకుండా ఎవరైతే మామూలుగా వెంబడిస్తారో, సిలువను చేతిలో పట్టుకోకుండా, సిలువను ఎత్తుకోకుండా ఎవరైతే మామూలుగా నన్ను అనుసరిస్తారో వారు నిజంగా నాకు ఇష్టమైన వ్యక్తులు కాదు, నాకు పాత్రులు అస్సలు కాదు అంటున్నారు. సో ఇప్పుడు ఏం చెప్తున్నాడు యేసుప్రభు మనందరితో? మనం యేసుక్రీస్తుకి పాత్రలు అవ్వాలంటే, యేసుక్రీస్తు కోరుకున్న వ్యక్తులు అవ్వాలంటే, యేసుక్రీస్తు వీళ్ళు నా బిడ్డలు, నా సొంతం, వీళ్ళు నా స్వాస్థ్యం, నా ఆస్తి అని చెప్పాలంటే మనలో ఉండాల్సింది ఏంటి? సిలువను ఎత్తుకొని మనం యేసు ప్రభువును వెంబడించాలి. ఇప్పుడు సిలువను ఎత్తుకొని వెంబడించడం అంటే అసలు సిలువ అంటే ఏంటో మనకు తెలియాలి, అంతే కదా. సిలువ అంటే ఏంటో తెలిస్తేనే మనము దాన్ని ఎత్తుకొని వెంబడిస్తున్నామా, ఎత్తుకోకుండా వెంబడిస్తున్నామా అనేది మనకు అర్థమవుతుంది. సిలువ అంటే బైబిల్లో చాలా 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 రకరకాల వాటి విషయంలో సిలువను గురించి వాడబడింది. అయితే నేనేం చెప్తున్నా అంటే ఆత్మీయ జీవితంకి అభివృద్ధి పరిచే సిలువ గురించి నేను చెప్తున్నాను. అసలు సిలువ అనగా అర్థం ఏంటంటే భారము, ఒకరి శ్రమ, ఒకరి కష్టము, ఒకరి భారము. సిలువను ఎత్తుకొని వెంబడించడం అంటే ఏంటంటే ఆ భారాన్ని, ఆ కష్టాన్ని, ఆ శ్రమను తీసుకొని ఆయన వెనక వెళ్ళడం. అర్థమైందా? యేసు ప్రభు సిలువను మోసాడు కదా. యేసు ప్రభు ఆ సిలువను ఎందుకు మోసినాడు? యేసు ప్రభు ఏమైనా పాపం చేసినాడా? యేసు ప్రభు చిన్న తప్పు కూడా చేయలేదని మనకు తెలుసు కదా. యేసు ప్రభు చిన్న తప్పు కూడా చేయలేదు, కానీ ఆయన ఏం చెప్తాడు? మోయ సఖ్యము కాని భారమంతటిని ఆయన మోసుకుంటూ కల్వరి సిలువకి వెళ్ళాడు, కల్వరి గిలికి వెళ్ళాడు అని రాయబడి ఉంటుంది. అంటే ఎవ్వరూ మోయలేనంత భారాన్ని ఆయన మోసుకొని ఆ కల్వరి కొండ మీదకి వెళ్ళాడంట. ఆయన ఒక తప్పు కూడా చేయకపోతే, ఒక పాపం కూడా చేయకపోతే మరి ఆ భారం ఎవరిది? అంత బరువు ఎలా వచ్చింది? అలా వచ్చింది. ఆయన సిలువను మోసుకుంటూ వెళ్ళాడు కదా, భారమైన సిలువ కదా, మనం పాడతాం భారమైన సిలువను మోసితివి అని. అంత భారము, అంత బరువుగా ఎందుకు మార్చబడింది ఆ సిలువ?
ఎందుకు మార్చబడింది? ఎందుకు మార్చబడిందంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి భారాన్ని, ప్రతి ఒక్కరి పాపాన్ని ఆ సిలువ మీద వేసి ఆయన మోసాడు. ఈ బట్టలు ఉన్నాయనుకో, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. మీరే బట్టలు ఉతకడానికి చెరువుకి వెళ్తున్నారు అనుకుందాం. ఈ ఇంట్లో కొన్ని బట్టలు ఉన్నాయి, మీ ఇంట్లో కొన్ని బట్టలు ఉన్నాయి. ఆ బట్టలు మీరు కొన్ని తీసుకున్నారు, కొంచెం బరువుగా ఉంటుంది. ఆ కొంచెం బట్టలు ఎత్తుకొని పోతే మీకు కొంచెం బరువు అనిపిస్తుంది. ఈ ఇంట్లో బట్టలు వేస్తే ఇంకొంచెం బరువు ఎక్కుతుంది.
గురువు.
పక్క ఇంట్లో బట్టలు వేస్తే ఇంకొంచెం బట్టలు వేస్తే బరువు ఎక్కుతుంది.
ఇంకా గురువు.
ఆ పక్క ఇంట్లో బట్టలు వేస్తే, ఒకవేళ ఊరంతా బట్టలు వేస్తే మా కూడా రెండింట్లో ఒక బట్టలే మోయలే, ఊరంతా వేస్తే మోయగలమా?
ఇంకా గురువు. ఇంకా ఎక్కువ
ఇప్పుడు యేసు ప్రభు అంత భారమైన, ఎవరు మోయ సఖ్యము కానీ మోయడానికి అసాధ్యమైనంత భారపు సిలువను మోయడానికి గల కారణం ఏంటంటే, ప్రపంచంలో యేసు ప్రభు పుట్టినప్పుడు అప్పుడు ఆ టైం వరకు ఎవరైతే పుట్టినారో, ఇంకా ఎవరైతే పుట్టబోతారో వారందరి భారాన్ని, వారందరూ చేసిన పాపముల్ని యేసు ప్రభు ఆ శిలువ మీద, ప్రపంచం ఆ శిలువ మీద మోపితే యేసు ప్రభు ఆ శిలువను మోసాడు. అందుకు అది అంత భారమైనది. మనం ఇద్దరు ముగ్గురు కష్టాలు మీకు అర్థమైన చెప్తాను. ఇప్పుడు ఈ ఇంట్లో మీరున్నారు అనుకుందాం. ఇప్పుడు మీరున్నారు, ఈ ఇంట్లో బాధ్యత మీరు తీసుకున్నారు అనుకుందాం. సపోజ్ ఈ ఇంట్లో రత్నమ్మ కుటుంబ బాధ్యత అంతా నేనే తీసుకుంటాను, ఈమెకున్న బాధ్యత అంతా నేనే తీసుకుంటాను అని చెప్పేసి ఏమైనా సరే ఆమెకు తినడానికి కానీ ఉండడానికి కానీ ఏ అనారోగ్య పరిస్థితులు కానీ ఏమైనా నేనే చూసుకుంటాను అని మీరు ఒక కుటుంబాన్ని మీరు దత్తత తీసుకున్నారు అనుకుందాం. ఈ కుటుంబంలో ఏమొచ్చినా శ్రమ వచ్చినా సరే మీరు చూసుకుంటారు. అలాంటి రెండు మూడు కుటుంబాలు మీరు తీసుకున్నారు అనుకుందాం. అప్పుడు పరిస్థితి ఎలాగ ఉంటుంది? కొంచెం కష్టతరంగా ఉంటుంది కదా.
కష్టంగా ఉంటుంది.
ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు అయ్యో వారి భారం అంతా కూడా నేనే తీసుకోవాలా, వారి బాధ్యత అంతా కూడా నేనే తీసుకోవాలా అని కొంచెం కష్టంగా ఉంటుంది. అది ఊరంతా తీసుకుంటే అది ఇంకా తట్టుకోలేనంత ఉంటుంది. అలాగా అంటే భారం అనేది ఎప్పుడు పెరుగుతుందంటే దాని అర్థం ఏంటంటే మనం ఒక బాధ్యత తీసుకున్నప్పుడు, ఎప్పుడైతే మనం ఇతరుల బాధ్యత తీసుకుంటామో అప్పుడు భారము అనేది పెరుగుతా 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 పోతుంది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. ఏం చెప్తున్నాడు? తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తేనే ఆడు మాత్రమే నాకు పాత్రుడు అని చెప్తున్నాడు. తన సిలువ అంటే అర్థమైంది కదా మీకు? ఒకరి బాధ్యత కానీ లేకపోతే ఒకరి భారం కానీ ఒకరి శ్రమ. యేసు ప్రభు ఎలాగైతే మనందరి పాపమును ఆయన బాధ్యత తీసుకొని మోసి వెళ్ళాడో, మనం కూడా మన బాధ్యతతో పాటు మనకు నియమించిన బాధ్యతను ఖచ్చితంగా దాన్ని తీసుకునే మనం యేసుక్రీస్తుని వెంబడించాలి.
అర్థమైందా నేనేం చెప్తున్నాను? మనకు కొన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి. తల్లిదండ్రులుగా కొన్ని బాధ్యతలు ఉంటాయి, పిల్లలుగా కొన్ని బాధ్యతలు ఉంటాయి, కుటుంబంలో ఉన్న వ్యక్తులకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, పని చేసే వ్యక్తులకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఖచ్చితంగా ఉంటాయి. ఏ బాధ్యత లేకుండా ఎవరు ఉండరు. చిన్న బిడ్డ మొదలుకొని పండు ముసలాయన వరకు ఖచ్చితంగా వారి వారి బాధ్యతలు ఉంటాయి. యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? ఆ బాధ్యతలు నువ్వు ఎత్తుకొనే నువ్వు నన్ను వెంబడించాలా. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను అని చెప్పేసి నువ్వు ఇంటి గురించి పట్టించుకోకపోతే, ఇంటి మీద నీకు బాధ్యత లేకపోతే నువ్వు యేసుక్రీస్తుకి ఇష్టమైన వ్యక్తి కాదు, నువ్వు యేసుక్రీస్తుని కోరుకున్నట్టు కాదు. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానని చెప్పేసి నీ చదువు మీద నీకు బాధ్యత లేకుండా నువ్వు ఎట్లా పడితే అట్లా ఉంటుంటే నువ్వు యేసుక్రీస్తుని నిజంగా నమ్ముకున్నట్టు కాదు, యేసుక్రీస్తుని అసలు పాత్రుడు అని నువ్వు కాదు. నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకున్నానని చెప్పేసి తల్లిదండ్రుల మాటకు, తల్లిదండ్రుల విషయంలో నీకు బాధ్యత లేకపోతే నువ్వు యేసుక్రీస్తుని పాత్రుడు ఉన్నట్టు కాదు. ప్రతి ఒక్కరూ వారి వారికి సంబంధించిన బాధ్యతను ఖచ్చితంగా నెరవేరాలి. ఇదేంటంటే ఈ లోక సంబంధమైన బాధ్యత. ఏంటి? కుటుంబ బాధ్యత కావచ్చు, తమ చదువు బాధ్యత కావచ్చు, తమ తల్లిదండ్రుల బాధ్యత కావచ్చు, తమ పిల్లల బాధ్యత కావచ్చు, తమ పనుల బాధ్యత కావచ్చు. ఇది ఖచ్చితంగా నెరవేరుస్తూ దాన్ని అనుసరిస్తూ యేసుక్రీస్తుని వెంబడించాలి. మొట్టమొదటిది అంటే తల్లిదండ్రులు తమ పిల్లలకు అవసరమైన అన్ని అవసరాలు తీర్చడానికి ప్రయత్నం చేయాలి, కష్టపడాలి. పిల్లలు కూడా తమ తల్లిదండ్రులను బాగా చూసుకున్నట్టుకు ముసలి వాళ్ళు అయినప్పుడు కానీ లేకపోతే ఏదైనా అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు పిల్లలు కూడా తమ బాధ్యతను నెరవేర్చాలి. చదువుకునే పిల్లలు అయితే చదువు విషయంలో చక్కగా చదువుకుంటూ చక్కగా ఆ చదువులో ఎదుగుతూ పోవాలి. పనికి మాలిన స్నేహాలు, పనికి మాలిన అలవాట్లు జోలిపోకుండా వారికి ఇచ్చిన ఆ విద్యార్థి అనే ఆ చదువు అనే ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. పని చేసే వాళ్ళు కూడా పని చేస్తున్న దగ్గర తమ బాధ్యతను చక్కగా నిర్వర్తించాలి. ఇదేంటి? ఈ లోక సంబంధమైన సిలువను మోసుకోవడం. దీనికంటే ముఖ్యము ఆత్మీయ సిలువను మనం ఖచ్చితంగా మోసుకుంటూ వెంబడించాలి. ఆత్మీయ సిలువ అంటే ఏంటంటే తన సిలువ అంటే ఆత్మీయ స్థితిలో సిలువ అంటే ఏంటంటే ప్రార్థన, వాక్యము, సహవాసము. ఈ మూడింటిని ఖచ్చితంగా నువ్వు మోయాల. అవి మోస్తూ నువ్వు యేసుక్రీస్తుని వెంబడించాల. అంటే ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేస్తూనే దేవుని వెంబడించాల. ప్రతిరోజు నువ్వు వాక్యం వింటూనో లేకపోతే వాక్యం చదువుతూనో నువ్వు దేవుని వెంబడించాల. నువ్వు అవకాశం ఉన్నప్పుడల్లా ఆదివారం కావచ్చు, కుటుంబ ప్రార్థనలో కావచ్చు, సహవాసం అంటే అలా ఏకంగా కూడి ప్రార్థించడం. ఇలా కూడి నువ్వు దేవుని సన్నిధిలో దేవుణ్ణి నేను వెంబడిస్తున్నానని చెప్పాలి. అంతేగాని నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానని చెప్పి నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు యేసుక్రీస్తుని వెంబడించినట్టు కాదు. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానని చెప్పేసి నువ్వు వాక్యం చదవకపోయినా వాక్యం వినకపోయినా నువ్వు యేసుక్రీస్తుని వెంబడిస్తున్నావు, యేసుక్రీస్తుకి పాత్రుడు అన్నట్టు కాదు. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానని చెప్పేసి నీ ఇష్టం వచ్చినప్పుడు నాకు టైం ఉంటే నేను చర్చికి వస్తాను, లేకుంటే నేను టైం ఉంటే నేను ప్రార్థనకు వస్తాను అని చెప్పేసి నువ్వు ఉంటే నువ్వు యేసుక్రీస్తుకి పాత్రుడు, యేసుక్రీస్తుకి ఇష్టమైన వ్యక్తివి అన్నట్టు కాదు. ఎప్పుడూ కానీ మన సిలువను, ఆత్మీయ సిలువను మనం ఖచ్చితంగా మోయాల. రెండు అర్థమైందా? మొదటిది ఏంటి? మన బాధ్యత, బాధ్యత అనే సిలువను మనం మోయాల. రెండోది మన ఆత్మీయ సిలువ, ఆత్మీయత అనే ఆ సిలువను మనం మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడించాల. మూడోది ఇతరుల భారాన్ని మనం మోయాల. మూడో సిలువ ఏంటి? ఇతరుల భారం, ఇతరులకు వచ్చే శ్రమలు. ఆ విషయంలో కూడా మనము మనవంతు మనం సహాయంగా చేస్తూ, దానికంటే ముఖ్యంగా ఆత్మలు రక్షించే భారం మన జీవితంలో ఉండాలి. మనం ఎలాగైతే రక్షింపబడ్డామో అలాగే నశించిపోతున్న ఆత్మల కోసం మనం భారం కలిగి ఆ ఆత్మల భారాన్ని మనం మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడించాలి. నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానండి, నేను ఎప్పటి నుంచో యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, ఇతరులు ఏమైపోతే నాకేం సంబంధం, నేను హాయిగా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను అనే అలాంటి పద్ధతిలో నువ్వు యేసుక్రీస్తుని వెంబడిస్తే వేస్ట్. ఆ భక్తి, ఆ వెంబడించడం వ్యర్థమని యేసుప్రభు చెప్తున్నాడు. నిన్ను రక్షింపబడిన తర్వాత నీ ఊర్లోను, నీ కాలేజీలోను, నీ స్కూల్లోను, నీ చుట్టుపక్కల ప్రాంతంలో అనేక మంది నశించిపోతుంటారు. వారి పట్ల నీకు భారం ఉండాలి. అయ్యో వీళ్ళు నశించిపోతున్నారే, వీళ్ళు నరకంలోకి వెళ్ళిపోతారే, వీళ్ళు చెడు మార్గంలో ఉన్నారు, వీళ్ళు కూడా యేసుక్రీస్తుని నమ్ముకొని వీళ్ళ మార్గాన్ని బాగు చేసుకోవాలా, పరలోక రాజ్యంలోకి వీళ్ళు రావాలని చెప్పేసి వారి పట్ల, ఆత్మల రక్షణ పట్ల మనం భారము కలిగి ప్రార్థన చేస్తూ, వారి కోసం ప్రార్థన చేస్తూ, మనకు అవకాశం ఉన్నప్పుడల్లా వారికి దేవుని మార్గాన్ని ప్రకటిస్తూ, మంచి మార్గాన్ని బోధిస్తూ వారిని దేవునిలోకి మనం నడిపించాల. మంచి చక్కని మార్గంలోకి వారిని నడిపించాల. ఆత్మ నశించిపోకుండా, ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా, ఆత్మ దేవుని నుంచి దూరం అయిపోయి పాపిష్టి లోకంలోకి వెళ్ళిపోకుండా వారి పట్ల కూడా మనం బాధ్యత కలిగి ఆత్మల రక్షణను మనం తీసుకోవాలి. ఈ మూడు రకాల సిలువలను మనం మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడించాలి. ఆ మూడు రకాల సిలువలు మనం మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడించినప్పుడే మనం యేసుక్రీస్తు దగ్గర అవును ఇతడు నాకు ఇష్టమైన వాడు, ఈమె నాకు ఇష్టమైనది, వీరు నాకు ఇష్టమైన వారు, వీరు నాకు పాత్రుడు అని యేసు ప్రభు దగ్గర మనం సాక్ష్యం సంపాదించుకోగలం. నేను మూడు సిలువలు మాత్రమే చెప్పినాను. బైబిల్లో చాలా రకాల సిలువలు ఉన్నాయి. నేను మూడు సిలువలే చెప్పాను. మొదటి సిలువ మన బాధ్యతకు సంబంధించిన సిలువ. ఆ బాధ్యతను నిర్లక్ష్య పెట్టకుండా, బాధ్యతను వదిలేయకుండా మన మన స్థాయి ప్రకారం మన మన బాధ్యతలు ఏమున్నాయో ఆ బాధ్యతల ప్రకారం మనం ఆ బాధ్యతలను మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడించాలి. రెండోది మన ఆత్మీయ సిలువ. అంటే ఆత్మీయ స్థితిలో బైబిల్ చదవడం కావచ్చు, ప్రార్థన చేయడం కావచ్చు, సహవాసంలో కావచ్చు, వాటిలో తప్పిపోకుండా వాటిని ఎత్తుకొని యేసుక్రీస్తుని వెంబడించాలి. మూడోది ఆత్మల రక్షణ.
ఆత్మల రక్షణ యొక్క సిలువను మనము ఎత్తుకొని యేసుక్రీస్తుని వెంబడించాలి. ప్రతిదినం మనం పరీక్షించుకోవాలి. ఎంతమంది ఈరోజు నేను మంచి దేవుని మార్గాన్ని నేను బోధించినాను, ఎంతమంది ఆత్మలు నేను ఈరోజు రక్షణలోకి నడిపించాను, ఎంతమందికి దేవుని సువార్తను ప్రకటించాను, ఎంతమందికి మంచి మార్గాన్ని ప్రకటించినాను, ఎన్ని ఆత్మలు నేను రక్షించాను నరకంలో పోకుండా, ఎన్ని ఆత్మలకు నా సాక్ష్యాన్ని నేను చెప్పాను, ఎంతమందికి నా సువార్తను ప్రకటించాను, ఎంతమందికి దేవుడు నా జీవితంలో చేసిన మేలు నేను ప్రకటించి వారిని కూడా విశ్వాసంలోకి నడిపించాను, వారిలోకి నేను మంచి మార్గంలోకి నడిపించాను అనే ఆ భారము, వారి కొరకైన ప్రార్థన మన జీవితంలో ఉండాలి. అవి మనము వెతుకొని ఎప్పుడైతే యేసుక్రీస్తుని వెంబడిస్తామో అప్పుడు మనము యేసుక్రీస్తు దగ్గర ఏమని పేరు సంపాదించుకోవాలంటే, ఇతడు నాకు పాత్రుడు, ఈమె నాకు పాత్రురాలు అని మనం పేరును యేసుక్రీస్తు దగ్గర సంపాదించుకుంటాం. సో యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? నువ్వు నిజంగా నీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడిస్తున్నావా, లేకపోతే అందరిలాగానే మామూలుగా వెంబడిస్తున్నావా?
చెప్తా. నువ్వు మనందట్టి పండేసుకున్నది వస్తాయి.
రోగాలు పోతాయనో, వ్యాధులు పోతాయనో, కష్టాలు పోతాయనో, శ్రమలు పోతాయనో అని వెంబడిస్తున్నావా? సిలువ అంటేనే ఒక భారాన్ని మనం మోయడం. అర్థమైందా? సిలువ అంటేనే అర్థమైంది ఒక భారాన్ని మనం మోయాలి, ఒక బరువును మనం మోయాలి.
మనం అయితే కరెంట్ వస్తుంది.
అది బాధ్యత అనే బరువు కావచ్చు, ఆత్మీయ స్థితి అనే బరువు కావచ్చు, లేకపోతే ఆత్మల రక్షణ అనే బరువు కావచ్చు.
చెది
ఆ బరువును మనం మోసుకుంటూ యేసుక్రీస్తుని వెంబడిస్తే దానికి సంబంధించిన ప్రతిఫలము మనకి యేసు ప్రభు ఇస్తాడు. ఎవరిస్తారు?
యేసు ప్రభు వస్తాడు.
ఎవరిస్తారు?
యేసు ప్రభు.
యేసు ప్రభు వస్తాడు.
యేసు ప్రభు ఇస్తాడు. ఇక్కడైతే ఏం ప్రతిఫలం ఇస్తాడు? నీకు శాంతి సమాధానాన్ని. నువ్వు యేసుక్రీస్తుకి అలా వెంబడించినందుకు నీకు గొప్ప మేలును, గొప్ప కృపను దేవుడు ఇక్కడ నీకు దయచేసి నీవు నడిచి మార్గం అంతటిలో నీకు తోడయ్యుండు.
ఆడ కూర్చున్నావు కరెంట్ వస్తుంది.
నీవు చేసే పనులన్నింటిలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించి, నీ రాబడి అంతట్లో నిన్ను దీవించి, నీ రోగములన్నింటినీ మాన్పించి, నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని ఆయన కాపాడి ఒలీవ ఒక్కల వలె, దేవదారు వృక్షము వలె మీ పిల్లల్ని మీ జీవితాల్ని స్థిరంగా దేవుడు కడతాడు. ఇక్కడ నుంచి మనం దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత అక్కడ మన కోసం ఒక సింహాసనం స్థిరపరచబడి మహిమా కిరీటం మనం ధరించుకొని ఆ సింహాసనం మనల్ని కూర్చోబెట్టి మనం తన కుమారులుగా, రాజ్య కుమారులు, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా దేవుడు ప్రకటించేలాగా దేవుడు కృప చూపిస్తాడు. మనం ఏం చేయాలా? సిలువను మోసుకుంటూ ఆయన వెంబడించాల. సిలువ లేకుండా ఆయన వెంబడిస్తే అది వ్యర్థం.
సిలువ లేకుండా ఆయన వెంబడిస్తే అది ఎందుకు ఉపయోగం లేదు. సో మనం ఎప్పుడు ఎన్ని రకాల సిలువలు మోయాలా? నేను మూడు రకాలు చాలా ఉన్నాయి, మూడు రకాలు చెప్పాను. మొదటి రకం సిలువ ఏంటి? మన బాధ్యత.
మన బాధ్యత.
చెప్పండి, మన బాధ్యత అనే సిలువను
మన బాధ్యత.
మన బాధ్యత సులువు.
మన బాధ్యత సెలవు.
ఖచ్చితంగా మనం మోయాల, మోస్తూ యేసుక్రీస్తుని వెంబడించాలి. రెండు, మన ఆత్మీయ స్థితి అనే సిలువను మోస్తూ మనం యేసుక్రీస్తుని వెంబడించాలి.
మన ఆత్మీయ.
మూడోది, ఆత్మల రక్షణ అనే సిలువను మనం మోస్తూ యేసుక్రీస్తుని వెంబడించాలి. ఈ మూడు సిలువలను ప్రతిరోజు మన జీవితంలో మనం కలిగి అలా యేసుక్రీస్తుని మనం వెంబడించాలి. అప్పుడు నేను యేసుక్రీస్తుని నమ్మాను అని చెప్తే దేవుడు కూడా బలా మంచి దాసుడా, బలా మంచి దాసురా అని చెప్పేసి దేవుడు కూడా మనకి మెప్పును కలుగు చేస్తాడు. సరేనా? కాబట్టి మనం కూడా అలాగా మన సిలువను ఎత్తుకొని మనం యేసుక్రీస్తుని వెంబడించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. సరేనా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.